పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పొలంలోకి దిగి కలుపు తీసిన కలెక్టర్. కలెక్టర్లు తమ ఆసక్తులను బట్టి సామాన్య జనంతో కలిసి పనిచేస్తూ తాము సామాన్యులమేనని నిరూపిస్తూ ఆ కలెక్టర్మ్మ ఏకంగా పొలంలోకి దిగి కలుపు తీశారు. పండ్ల తోటలు పెంచమని హితవు చెప్పడానికన్నారు. ఆంధ్రప్రదేశ్లోని కలెక్టర్లు తమ ఆసక్తులను బట్టి సామాన్య జనంతో కలిసి పనిచేస్తూ తాము సామాన్యులమేనని నిరూపిస్తూ వస్తున్నారు. ఇప్పుడు పొలంలోకి దిగి కలుపు తీసిన కలెక్టర్ కృతికా శుక్లా ఐఏఎస్ పల్నాడు జిల్లా కలెక్టర్. ఆమె నిన్న క్షేత్రస్థాయి పర్యటనకు రాజుపాలెం మండలం వెళ్లారు. ఆకుల గణపవరం, రాజుపాలెం గ్రామంలోని వ్యవసాయ క్షేత్రాల్లో పర్యటించారు. దారి పొడవునా పొలాల్లో పనిచేస్తున్న మహిళలతో మాట్లాడారు. ఆకుల గణపవరం గ్రామ సమీపంలో మిరపచేల్లో కలుపు తీస్తున్న మహిళల వద్దకు వెళ్లి వాళ్ళ యోగక్షేమాలు కనుక్కున్నారు. మహిళా కూలీలతో కలిసి మిరపచేల్లో కలుపు తీశారు. కాసేపు వాళ్ళతో ముచ్చటించి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదో తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ తమతో కలిసి కలుపు తీయడం భలే సంతోషం అనిపించిందని మహిళా కూలీలు సంతోషం వ్యక్తం చేశారు. కలెక్టర్ ఇట్లా వచ్చి తమతో మాట్లాడుతుంది అనుకోలేదని ఆమెకు కలుపు తీయడంలో లిక్కి చిన్న కొడవలు అందించిన మహిళ సంబరపడ్డారు. కలెక్టర్ వెంట జిల్లా ఉద్యానవన అధికారి వెంకట్రావు, ప్రకృతి వ్యవసాయం జిల్లా మేనేజర్ అమలాకుమారి కూడా ఉన్నారు. సేంద్రియ పద్ధతిలో కూరగాయల సాగు చేస్తున్న జ్యోతి నాగేశ్వరరావు దంపతులను అభినందించారు. ఐసీఆర్పీల శిక్షణ కార్యక్రమాన్ని సందర్శించారు. ఆ తర్వాత value oil and gas services సంస్థ ఉద్యానవన సంయుక్తంగా నిర్వహించిన ఆయిల్ ఫామ్ సాగుపై అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. వరి, పత్తి వంటి చేలతో పోలిస్తే ఉద్యానవన పంట సాగుతో అధిక ఆదాయం పొందవచ్చన్నారు. అనంతరం రైతు నాగేశ్వరరావు పొలంలో మొక్క నాటి రైతులతో ఇష్టాగోష్ఠి నిర్వహించారు. ఆయిల్ ఫామ్ సాగుకు జిల్లాలో అనుకూల వాతావరణం ఉందన్నారు. రాజుపాలెంలో ప్రకృతి వ్యవసాయ క్షేత్రాన్ని పరిశీలించారు. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృతికా శుక్ల పనితీరును మెచ్చుకున్నారు. హర్యానాలో పుట్టి ఆంధ్రప్రదేశ్లో మట్టి వాసన చూసిన ఐఏఎస్ అధికారి కృతికా శుక్ల పదవిలో ఉన్న మానవత్వాన్ని కోల్పోని ప్రజల మధ్య తన స్థానం వెతుకుతున్న ఒక అధికారి. ప్రజల మధ్య తన స్థానం వెతుకుతున్న ఒక అధికారి ముప్పై ఆరేళ్లు. పల్నాడు జిల్లాలో పొలాల్లో కలుపు తీసిన కలెక్టర్గా, మహిళా కూలీలతో చేలో మట్టిలోకి దిగిన పరిపాలకురాలిగా కృతికా శుక్లా పేరు అప్పుడు ప్రజల్లోకి చేరింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జనవరి పద్నాలుగున హర్యానాలో జన్మించిన కృతికా శుక్లా విద్యను తన జీవితాధారంగా చేసుకున్నారు. తండ్రి మదన్ లాల్ బాత్రా స్టాక్ బ్రోకింగ్ వ్యాపారవేత్త, తల్లి హర్షా బాత్రా ప్రభుత్వ కాలేజ్ ప్రిన్సిపల్. విద్యా ప్రేరణ ఆ ఇంట్లోనే మొదలైంది. ఆమె Shriram college of commerce S R C C నుంచి బీకామ్ హానర్స్, హన్రాజ్ కాలేజ్ నుంచి ఎంకామ్ పూర్తి చేశారు. తర్వాత పంజాబ్ విశ్వవిద్యాలయం నుండి తత్వశాస్త్రంలో పీహెచ్డీ చేశారు. అకాడమిక్ ప్రతిభతో పాటు సామాజిక దృష్టి, సున్నితమైన ఆలోచన ఆమె వ్యక్తిత్వానికి మద్దతుగా నిలిచాయి. రెండు వేల పన్నెండులో సివిల్ సర్వీసెస్ పరీక్షలో ఇరవై నాలుగేళ్ల వయసులో ఉత్తీర్ణురాలై దేశంలోనే అత్యుత్తమ సేవల్లోకి అడుగుపెట్టారు. మొదట జమ్మూ కాశ్మీర్ క్యాడర్ కేటాయించారు. తర్వాత సహాధికారి హిమాంశు శుక్లాను వివాహం చేసుకున్న ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు బదిలీ అయ్యారు. తాను యూపీఎస్సీ మార్కుల ప్రకారం ఒక వెయ్యి పదిహేడు మార్కులతో నూట మూడవ ర్యాంకు సాధించారు.
ఆంధ్రప్రదేశ్లో కృతికా శుక్లా పలు కీలక పదవుల్లో పనిచేశారు. విశాఖపట్నంలో అసిస్టెంట్ కలెక్టర్గా, మదనపల్లిలో సబ్ కలెక్టర్గా, గుంటూరులో జాయింట్ కలెక్టర్గా, తర్వాత మహిళా మరియు బాల సంక్షేమ శాఖ, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, వికలాంగుల సంక్షేమ శాఖలో సీనియర్ హోదాలో సేవలందించారు. కాకినాడ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ఆమె ప్రజాహిత పరిపాలనకు నిదర్శనంగా నిలిచారు. తర్వాత ఇంటర్మీడియట్ బోర్డు సెక్రటరీగా, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డైరెక్టర్గా పనిచేశారు. ప్రస్తుతం పల్నాడు జిల్లా కలెక్టర్గా ఉన్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.